ఒకవైపు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ట్రంప్ని మోసేస్తున్నాడు. ట్రంప్ లాగా పరిపాలన చేయాలి, అమెరికా ఫస్ట్ అంటూ అమెరికానే ఒక విధంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు. అమెరికా ఇప్పటికే అభివృద్ధి చెందినటువంటి దేశం. అలాంటి దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి తన దేశానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ట్రంప్ లాంటి వ్యక్తి మనకు ఉండాలి అన్న విధంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉంటే, ట్రంప్ చెప్పినట్లుగా రాహుల్ గాంధీ ఇక్కడ వింటూ ఇక్కడ దేశంలో అల్లుకొల్లోలం సృష్టించడానికి అతను ఏం చెప్తే ఆ విధంగా, అంటే లోపాయికారంగా జరుగుతున్నటువంటి ఒక డీప్ స్టేట్ పరిపాలన అంటారు దీన్ని. ఈ విధంగా జరుగుతోంది ఇక్కడ. రాహుల్ గాంధీ అమెరికా చెప్పినట్టు విధంగా వినడం, ఇలాంటివన్నీ చిన్న చిన్న కార్యక్రమాలు చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ వెళ్ళినటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ కేసీఆర్ మీద విమర్శలు చేస్తూ అతన్ని ఒక ట్రంప్గా పోల్చాడు. తెలంగాణలో కూడా ఒక ట్రంప్ ఉండేవాడు, చిన్న ట్రంప్. ఆ ట్రంప్ని ప్రజలు పక్కన పడేశారు. ఇష్టం వచ్చినట్లుగా ఇష్టారాజ్యంగా పరిపాలన చేస్తే ఎవరినైనా సరే పక్కన పడేస్తారు. రేపు ట్రంప్నైనా అమెరికాలో పక్కన పడేస్తారు. అలాగే తెలంగాణలో ఆ కేసీఆర్ని పక్కన పడేశారు. అందుకే ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ లాంటి యూనివర్సిటీలన్నీ కూడా ఇండియాకి రావచ్చు, ఇండియా ఆహ్వానం పలుకుతోంది అంటూ రేవంత్ రెడ్డి అయితే వ్యాఖ్యలు చేశాడు. అది కూడా ఎక్కడ? ఢిల్లీలో వేదికగా. ఢిల్లీ వేదికగా ఈ వ్యాఖ్యలు చేయడంతో కొంతమంది గమ్మునుండిపోయారు. ఎందుకంటే ట్రంప్ కి సపోర్ట్ గా రాహుల్ గాంధీ ఉన్నాడు, ఇప్పుడు ట్రంప్ కి వ్యతిరేకంగా ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. దాంతో ఇది ఒక విధంగా ఎంతవరకు దుమారం రేపుతుందో తెలియదు కానీ సీనియర్లు ఉన్నారు కదా, వాళ్ళైతే ఆ పక్కన లాగేశారు రేవంత్ రెడ్డిని. ఆ ట్రంప్ గురించి మాట్లాడకండి, అది తర్వాత మళ్ళీ ఇష్యూ అవుద్ది అన్న విధంగా మైక్కి దూరంగా లాక్కెళ్ళి, అంటే తీసుకెళ్ళి ఆ విధంగా మాట్లాడారు. ఆయన అయితే పెద్దగా దాన్ని పట్టించుకోలేదు. నేను ఎవరికీ వ్యతిరేకమేం కాదు, రాహుల్ గాంధీ ఇబ్బంది పడతాడు లేదా ఇరుకును పడతాడు అంటే మాత్రం ఖచ్చితంగా ఎవరు మాట్లాడడానికి లేదు అక్కడ. ఇప్పుడు దేశంలో ట్రంప్ని అందరూ వ్యతిరేకించాల్సిందే, ఎందుకంటే దేశం మనకు ముఖ్యం కాబట్టి, మన దేశాన్ని ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి, అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీ అయినా సరే. కానీ ఇక్కడ రాహుల్ గాంధీ డైరెక్ట్ గా అమెరికాకి దాసోహం అయిపోయాడు కదా, ఈయనకంటూ ఒక జాతీయ భావజాలం లేదు కదా. అందుకు ఇప్పుడు ఏ ముఖ్యమంత్రికి జాతీయ భావజాలం ఉన్నా వాళ్ళు అలా మాట్లాడకూడదు, రాహుల్ గాంధీకి అనుగుణంగానే మాట్లాడాలి.